బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నా జీల మించినవురో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, నా జీల మించినవురో నైజాము సర్కరోడా. పోలీసు మిలిటరీ రెండు బలవంతులానుకోని, పోలీసు మిలిటరీ రెండు బలవంతులానుకోని పల్లెలు దోస్తివి కొడుకో, అహమా పల్లెలు దోస్తివి కొడుకో నైజాము సర్కరోడ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడ, నా జీల మించినవురో నైజాము సర్కరోడా. జాగీరుదారులంతా జామీనుదారులంతా, జాగీరుదారులంతా జామీనుదారులంతా నీ అండా జెరిరి కొడుకో, నీ అండా జెరిరి కొడుకో నైజాము సర్కరోడ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడ, నా జీల మించినవురో నైజాము సర్కరోడా. స్త్రీ పురుషులంతా గలిసి పిల్లాలమంతా గలిసి, స్త్రీ పురుషులంతా గలిసి పిల్లాలమంతా గలిసి వడిసేల్ల రాళ్ళు నింపి వడివడిగా గొట్టితేను, వడిసేల్ల రాళ్ళు నింపి వడివడిగా గొట్టితేను, కారాపు నీళ్లు తెచ్చి కండ్లల్ల జల్లితేను, కారాపు నీళ్లు తెచ్చి కండ్లల్ల జల్లితేను, నీ మిలిటరీ బారిపోయెరు, నీ మిలిటరీ బారిపోయెరో నైజాము సర్కరోడ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడ, నా జీల మించినవురో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వుండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద నీ గోరీ కడతాం కొడుకో నైజాము సర్కరోడ, నీ గోరీ కడతాం కొడుకో నైజాము సర్కరోడ, నీ గోరీ కడతాం కొడుకో నైజాము సర్కరోడా.